Bhakthi Popular T V ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ రోజు మనతో పాటుగా ఉన్నారు world famous numerologist, high paid numerologist in the world, excellent life coach, yoga guru and money power master Baba Pandurangam Guruji ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం గురూజీ.
నమస్తే సూపర్ కోర్ రమగారు, ఎలా ఉన్నారు?
చాలా బాగున్నాను గురూజీ, మీరు?
వావ్, సూపర్ రిచ్ కదా మనము, ఇంకా బాగుంటాం అంతే.
అవును, సూపర్ రిచ్.
అంటే ఏంటి విశేషాలు?
ఏం లేదు, మ్యాజిక్ వాటర్ చేసిన మ్యాజిక్ అంతా ఇంత కాదు మీరు చూపించింది. సో వరల్డ్ వైజ్గా ఫేమస్ అయిపోయింది. ఎంతో మంది మ్యాజిక్ వాటర్ మీద కోరికలు రాసుకొని ఎన్నో కోరికలు తీర్చుకున్నారు, అందరూ రిచ్ అయిపోయారు ఆల్మోస్ట్.
అవునా?
కానీ మీ దగ్గరికి ఎప్పుడు వచ్చినా నేను మ్యాజిక్ వాటర్ మీద బాటిల్ మీద అన్ని రాసి ఉంటాయి కోరికలన్నీ. సో ఇదేమో ప్లెయిన్గా ఉందేంటి
ఇప్పుడు నాది కా నాది ఖాళీగా ఉంది కదా.
అది తెలుసుకుందామని
సూపర్ కోర్ రమగారు అన్నారు, ఏం రాయలేదు కదా గురూజీ అంటే, మరి మామూలు కోరికలు అవి నాయి, మామూలు కోరికలు తెలంగాణకు సీఎం కావడమే, ఏం రాస్తే ఏమొస్తుంది, చేస్తే వస్తుంది, ఇక్కడ పోవాలి, జనాలకు పోవాలి. కానీ ఇక్కడ మాత్రం నాకు రాసినవి అన్నీ వచ్చేసినాయి. ఇంకొకటి మాత్రం వెయ్యి తొమ్మిది కోట్లతో యోగా యూనివర్సిటీ కట్టాలి. అవి రెండు నా మెదడులో బాగా ఆడుతున్నాయి, చాలా సంకల్పాలు ఫిక్స్ అయిపోయినాయి.
అక్కడ ఫిక్స్ అయిపోయినాయి, మైండ్లో ఫిక్స్ అయిపోయినాయి.
ఇక నేను రోజు ఏం చేస్తానంటే వాటిని రోజు ఉదయం, సాయంత్రం, మధ్యాహ్నం ఒక ఐదు నుంచి పది బాటిల్స్ ఇవి తాగుతూ ఉంటాను అన్నమాట. ఇంకా మనం అవి కావు తాగాల్సింది, ఇవి ఇవి అమృత అమృతం అన్నమాట. ఇవన్నీ ఇది నన్ను మాట్లాడుతుంది, ఇది ఇది వింటుంది, దీని ఇది మైండ్, ఇది మనం మాట్లాడుతుంది, ఇది వింటది. నీటికి ఆ శక్తి ఉంది. ఎలా అంటారా, పూర్వకాలంలో ఋషులు తపస్సు చేసుకుంటూ ఉండేవాళ్ళు. తపస్సు చేసుకుంటే ఉన్నప్పుడు ఇప్పుడు ఆ తపస్సును భంగం చేయడానికి మేనక, ఊర్వశి, ఇంకా ఎవరెవరు వస్తారు కదా. అప్పుడు అలాగనే ఆ తపస్సు భంగంగానే వెంటనే ఋషీశ్వరులు తీసేసి ఇట్లా శాపం చేసి, ఊరికే అనొచ్చు కదా మంత్రం, ఇది ఎందుకు తీసుకున్నారు అట్లా, నాకు అర్థం కాలేదు సబ్జెక్టు అని మీరు అనుకోవచ్చు. ఇలా ఊరికే చెప్తే మంత్రాలకు పవర్ రాదు. ఆ నీళ్ళను తీసుకొని ఆ నీటిపైన వాళ్ళ భావాలు, ఆ మంత్రాలు అవి ఏదైతే అంటుందో అవన్నీ ఇలా అంటారు అనమాట. అది పవర్. అర్థమైందా ఇప్పటికైనా? మ్యాజిక్ వాటర్ బాటిల్కి ఆ పవర్ ఉంది. నువ్వు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. నాకు టూ ఇయర్స్లో జరిగిపోయినాయి. ఒక్క తెలంగాణ సీఎం ఎమ్మెల్యేగా గెలవకపోవడమే తప్ప, వెయ్యి తొమ్మిది కోట్లతో నేను యోగా సెంటర్ తప్ప, రెండు తప్ప. ఎందుకంటే అవి చాలా పెద్ద ఈ టార్గెట్లు, జీవిత లక్ష్యాలు. అవి పది సంవత్సరాలు కావచ్చు, ఐదు సంవత్సరాలు కావచ్చు, పదిహేను సంవత్సరాలు కావచ్చు, ఆ రెండిట్లో ఒకటి కావచ్చు, ఒకటి కాకపోవచ్చు, రెండు కావచ్చు. మీ కళ్ళ ముందే చూస్తారుగా, అది లైఫ్ టైమ్.
లైఫ్ టైం డ్రీమ్స్ అవన్నీ.
అది షార్ట్ టర్మ్ గోల్స్ ఉంటాయి, అంటే మూడు నెలల్లో, ఆరు నెలల్లో, సంవత్సరంలో. మిడిల్ టర్మ్ ఉంటాయి, లాంగ్ టర్మ్ అంటే లైఫ్ లాంగ్ ఉండేది. సో అందుకోసమే వాటి అవి సాధించే విధానంలో నేను పర్ఫెక్ట్గా ముందుకెళ్ళిపోతున్నాను. మీకోసం ఇప్పుడు నేను లైవ్లో ఏం చేస్తున్నా అంటే ఎలా తయారు చేసుకో, ఇదైతే రెడీ అయిపోయింది. ఈ స్టిక్కర్స్ మన దగ్గర దొరుకుతాయి. సో ఇది మ్యా ఇదిగో ఇదిగోండి, ఇది మ్యాజిక్ వాటర్ బాటిల్ అనేది, ఓకేనా.
సో మా కోరికలు ఏమైనా రాసేయండి అందులో.
దాని తర్వాత ఇది సూర్య యంత్రానికి సంబంధించింది, ఇది ఇలా పెట్టుకోవాలి. దాని తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనకు పంతొమ్మిది నెంబర్, ఇది కూడా పంతొమ్మిది నెంబర్. ఇలా ఇవన్నీ స్టిక్ చేయాలి. ఇది కూడా పదిహేను నెంబర్. ఇంతే మ్యాజిక్ బాటిల్కి సంబంధించిన నాలుగు స్టిక్కర్లు అయిపోయినాయి కదా.
హ్మ్.
ఇక నేను లైవ్లో మీకు చెప్పేది ఏంటంటే, ఇప్పుడు ఒక green ink pen, sketch pen, yellow colour papers ఇలానే ఉండాలి, రౌండ్గా ఉండాలి. ఎందుకంటే మన విశ్వం అంతా రౌండ్గా ఉన్నట్టు, మన సూర్యుడు, చంద్రుడు, భూమి రౌండ్గా ఉన్నప్పుడు, భూమి రౌండ్గా ఉందని చెప్తేనే ఆయన ఆయన సైంటిస్ట్ని చంపేశారు. సెలవు, సత్యం చెప్తే చంపేస్తారు వీళ్ళు. ఇప్పుడు నేను సత్యం చెప్తే వచ్చిందిలే సైంటిస్టు, ఇది వాడితేనట కోటి రూపాయలు వస్తాయట, నాకు వచ్చాయిగా. ఇది ఎల్లో, ఎవర్ గ్రీన్, ఓకేనా. దీని మీద నేను ఏం రాస్తున్నా అంటే I am rich అని రాస్తున్నా మంచిగా. ఆల్రెడీ మీరు రిచ్ అయిపోయాను, అదే మీకోసం నేను ఆల్రెడీ రిచ్ అయ్యి ఇంకా రిచ్ కావద్దా, ఇంకా I am
rich.
Rich అని రాసుకుంటున్నా ఇలా. ఓకే, ఇలా రాసుకొని మీ కళ్ళ ముందే నేనేం చేస్తున్నా, ఇలా మీరు ఎన్నైనా సరే I am rich అని రాసుకోండి, I am wealthy, I am healthy.
హ్మ్.
తర్వాత మీ ఫ్యామిలీ లైఫ్లో బాగలేకపోతే happy family, happy marriage life అని, పిల్లలు పుట్టలేరు అనుకోండి మాకు మంచి సంతానం కలిగింది అని, మీ కోరికలు ఏవైనా కానివ్వండి అయ్యా బాబు, సులభంగా వేగంగా ఆనందంగా, సులభంగా వేగంగా ఆనందంగా, ఇది మాత్రం రాసుకోండి.
హ్మ్.
ఇంకా మీరు ఇంకో విషయం కూడా రాసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక లక్ష యాభై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది అని రోజు రాశాను. ఎప్పుడో జరిగిపోయినాయి అవన్నీ. ఒక లక్ష ఏంది, రోజు రెండు లక్షలు వచ్చినాయి, మూడు లక్షలు వచ్చినాయి, ముప్పై లక్షలు వచ్చినాయి, ముప్పై మూడు లక్షలు కూడా వచ్చినాయి.
అయినా ఇంకా హయాం రిచ్ అని రాసారు చూడండి.
చూసారా, సూపర్ కోడ్ సూపర్ రిచ్, అందుకని I am rich అని రాశా. అంటే రిచ్లో రకరకాలు ఉంటాయి మళ్ళా.
హ్మ్.
ఇప్పుడు ఒక కోటి సంపాదించడం రిచ్చే, పది కోట్లు సంపాదించడము రిచ్చే, వంద కోట్లు సంపాదించిన
హ్మ్. రిచ్చే. మాకు ఒక్క కోటే లేదని మేమందరం అంటుంటే ఆయన వంద కోట్లు అంట.
వంద కోట్లు ఏంది, వెయ్యి కోట్లు కదా మనది టార్గెట్.
అమ్మో!
మరి అలా అనుకోవాలి. ఇలా అనుకుంటే అలా అవుతాం అంతే, అంతేనా?
హ్మ్.
ఇలా అనుకొని చక్కగా మనం మనం ఇలా ఉంటే స్టిక్కర్ని ఇలా పేస్ట్ చేయాలి.
హ్మ్.
ఇది పెట్టేసుకొని చక్కగా మనం ఇలా పేస్ట్ చేసేసుకోవాలి.
ఓకే. ఓకే.
ఈ పేస్ట్ చేసుకోవడం వల్ల ఈ భావాలు ఏవైతే ఉన్నాయి కదా భావాలు, ఈ భావాలు మనకు ఇది మైండ్, వాటర్ అంటే మైండ్ అని చెప్పాను కదా.
హ్మ్. హ్మ్.
సో మనకు పక్ చక్కగా ఇది వర్కౌట్ అవుతుంది, చక్కగా వర్కౌట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి మీరు ఇలా పేస్ట్ చేసేసుకొని రోజు వాడుకోవాలి.
హ్మ్.
ఇది రోజు అంటే కనీసం రెండు మూడు సార్లు ఇలా తాగాలి.
హ్మ్. అంటే వాటర్ తాగాలి. హ్మ్.
సో దీన్ని బట్టి మీ యొక్క భావాలు ఖచ్చితంగా మీరు అనుకున్నవి అనుకున్నట్టే జరుగుతాయి, దాంట్లో సందేహమే లేదు.
హ్మ్. ధర్మబద్ధమైన కోరికలు. <chuckles>
ధర్మబద్ధమైన కోరికలే కోరాలి, మరి అధర్మమైన కోరికలు కోరితే జరగవు, అవి మీకే ఎఫెక్ట్.
హ్మ్.
ఇదిగో I am rich అని పెట్టేసుకున్నాను.
okay. ఓకే.
సో తర్వాత దీన్ని చక్కగా మనము రోజులో వాటర్ అయిపోతాయి, దీంట్లో హాఫ్ లీటర్ ఉన్నాయి కదా, హాఫ్ లీటర్ ఉన్నాయి కాబట్టి వాటర్ అయిపోతాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయిపోతే ఏం చేయాలి, మళ్ళీ మళ్ళీ ఫిలప్ చేయాలి.
నింపుకోవాలి.
సో ఇలా నేను స్టిక్ చేశాను మీకోసము, స్టిక్ చేయి ఇలా తయారు చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఇది ఉంది మ్యాజిక్ వాటర్ అని, ఇక్కడ అన్ని నంబర్లు ఉన్నాయి. సో ఈ విధంగా మీ కోరికలు ఎలా ఉంది, రౌండ్గా ఉండాలి, మీరు తయారు చేసేది రౌండ్గా ఉండాలి. చక్కగా I am rich అనేది గ్రీన్తో రాయండి. I am rich, I'm wealthy, I'm healthy, I'm happy. మా మా పాప రాసింది చూడండి ఇక్కడ, ఆమె కోసం ఆమె రాసుకుంది. మా పాప ఏం రాసిందంటే my family is the happiest family in the world, my father earning ten lakhs per day. ఒక రోజుకే పది లక్షలు సంపాదించని ఇప్పుడు రాసి పెట్టింది, ఇంకా రిచ్.
<chuckles> మీ పాప ఇంకా రిచ్ అండోయ్. <chuckles>
సో ఈ విధంగా వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ జీవితంలో వాళ్ళకు మార్క్స్ రావాలని కూడా, వాళ్ళ మార్క్స్ రావాలని కూడా మాకు టెన్త్ క్లాస్లో టెన్ ఆఫ్ the ten రావాలనుకున్నారు.
హ్మ్. హ్మ్.
అసలు అద్భుతం జరిగింది అది. వాళ్ళు కష్టపడతారు, అందరూ చదువుతారు. వాళ్ళకి మా బాబుకి ఒకటే మార్క్ తక్కువ వచ్చింది, నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. రాసుకున్నారు, తాగారు, ఫాలో చేశారు. మా పాపకు రెండే మార్కులు తక్కువ వచ్చాయి, నైన్ పాయింట్ సెవెన్ వచ్చింది. అంటే మీరు నేను ఏమంటున్నానంటే ఒక మ్యాజిక్ బాటిల్ రాసేసుకొని ఇలా పెట్టేసుకొని నేను సప్పుడు దాకా కూర్చుంటా అంటే కుదరదండి, అవి కుదరదు కుదరదు
యెస్. చాలా మంది అది కూడా కామెంట్ చేస్తూ ఉంటారు.
కుదరదు. సులభంగా వేగంగా ఆనందంగా రాశాం కానీ నువ్వు వర్క్ చేయకపోతే, హార్డ్ వర్క్ స్మార్ట్ వర్క్ చేయకపోతే నడింట్లో కూర్చొని నారాయణ అంటే వస్తుంది అనుకున్నావా?
హ్మ్.
No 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 chance. నేనే ఇరవై నాలుగు గంటలు దాదాపు పదిహేను గంటలు పదిహేను గంటలు వర్క్ చేస్తున్నాను, నిద్ర లేకుండా తిండి లేకుండా. ఓకేనా? అలా అయితే కుదరదు, అస్సలు కుదరదు. ఇది ఏంటంటే మీకు సపోర్ట్ ఇస్తుంది, మోటివేషన్ ఇస్తుంది, ఎంకరేజ్మెంట్ చేస్తుంది, నిరుత్సాహంలో ఉన్నప్పుడు ప్రోత్సాహం చేస్తుంది.
యెస్.
It is a reality science. ఇది సైన్స్, కామన్ సెన్స్ లేదు నీకు. సైన్స్ రా నాన్న, ఇది సైన్స్. నంబర్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? సైన్సే కదా, ఇదంతా నంబర్సే కదా, మ్యాథమెటిక్స్ లేవు ఇవే. అందుకని సరిగ్గా ఉపయోగించుకోకపోతే నేనేం చేయలేను. నువ్వు రిచ్ కావాలంటే బలంగా నమ్ము, బలంగా. Yes, hundred percent I can do it. Yes, A P J Abdul Kalam చెప్పలేదా? ఏం చెప్పాడు? పంచరత్నాలు చెప్పాడు. I'm the greatest person in the world, I can do it, God always with me, I'm the winner, today is my day. అరే ఇంత సింపుల్గా చెప్పినప్పుడు ఇది అర్థం చేసుకోకపోతే ఎట్లా? సో అందుకోసమే ఇది నేను హండ్రెడ్ పర్సెంట్ పాటించాను. నాకు వచ్చినప్పుడు నీకెందుకు రాలేవయ్యా నాకు అర్థం కాదు. అంటే నీ నీకు నమ్మకం లేకపోవడం, కేవలం నమ్మకం లేకపోవడమే నీ లోపము, నీ శాపము, నీ నష్టము. నమ్ము, బిలీవ్ చేయి, ప్రాక్టీస్ చేయి, రోజు తాగు, చలో. రాకపోతే నన్ను అడుగు. నువ్వేది చేయకుండా ఏదైతే రాసేసుకొని ఈ రింగులన్నీ పెట్టేసుకొని గోల్డ్ వాచ్ వేసుకొని ఇంకా రాలేదే కోటి రూపాయలు, ఇంకా రాలేదు, ఎక్కడికైనా వస్తాయి? నువ్వేం వర్క్ చేస్తున్నావు? నువ్వు ఏం వర్క్ చేస్తున్నావు చెప్పు. అసలు ఏం వర్క్ చేయకుండా గాలిలో మెడలు కడితే ఏది రాదు. So you can do must hard work or smart work, రెండు కలిపి చేయి, ఇబ్బంది ఏముంది?
yes.
సో అందుకోసం నేను చెప్పేది ఏంటంటే తూతూ మంత్రాలు ఏం కాదు, it is practical. Practical thing ఏ మీకు చెప్తాడు బాబా, అనుభవించిందే చెప్తాడు. అసలు ఒక కోటి ఇరవై లక్షల ఇల్లు కొని నువ్వు నీ జీవితంలో ఉండాలంటే అసలు ఈఎంఐలు ఎన్ని సంవత్సరాలు కడతావు తెలుసా సూపర్ కోట్ రమగారు?
ఒక ఆమె ఫోన్ చేసింది, హైటెక్ హైటెక్ సిటీ మాదాపూర్ ఉంది కదా, ఏం సార్ మీరు వీడియోలో అలా చెప్పేస్తారు ఈజీగా, నేను సిక్స్ మంత్స్లో కొనేసాను కోటి ఇరవై లక్షలు, మేము నాకు నెలకు ఇప్పటికీ రెండు లక్షలు మూడు లక్షలు లక్ష రూపాయలు వచ్చినా ఇరవై సంవత్సరాల నుంచి ఈఎంఐలు కడుతూనే ఉన్నాను సార్ అంటారు.
లైఫ్ అంతా కట్టాలేమో నాకు తెలిసి. హ్మ్. <chuckles> హ్మ్. <chuckles> హ్మ్.
మీ బ్రెయిన్ ఎలా ఉందంటే నేను జీవితంలో ఇంటిని కొంటాను లోన్ తీసుకొని అని అఫర్మేషన్ చేశారు మీరు. కానీ నేను అలా చేయలేను కదా, నేను లోను తీసుకోకుండానే, నేను అప్పులు చేయకుండానే, నేను సూపర్ ఫాస్ట్గా సులభంగా వేగంగా ఆనందంగా ఇల్లును కొనేసా, చాక్లెట్ లాగా బిస్కెట్ లాగా కొనేసా.
యెస్. <chuckles> హ్మ్.
వావ్ అంటాడు. వావ్ అనడం కాదు, నువ్వు అఫర్మేషన్ చక్కగా చేసుకో, ఓకేనా? రైట్, ఇంతటితో మనం ఈ ప్రోగ్రామ్ ముగిద్దాం.
ఓకే.
ఇంకా ఇంకా మామూలు నమ్మకం కాదు, మా నమ్ముతున్న మాట కాదు.
నమ్మకంతో చేయాలి ఏది చేసినా. హ్మ్.
ఎలా రావాలి తెలుసా? మూలాధారం నుంచి రావాలి, లోపల నుంచి రావాలి, బయట నుంచి కాదు. అందరిసే అనా మామూలుగా ఉండదు, ఇట్లా అంటాం కదా, ఇట్లా తగ్గేదే లేదు, ఓకేనా?
కసి, కసితో రావాలి. తగ్గేదేలే. <chuckles> సూపర్.
భలే ఉంటుంది కదా, భలే ఉంటుంది. నిజంగా చెప్తేనే భలే, ఏదో గాయలో మెడలు కట్టు కాదు, ఇది నిజంగా జరిగినాయి కాబట్టి మీకు చెప్తున్నాను, ఓకేనా?
హ్మ్. హ్మ్. సూపర్. ఇన్‌స్టంట్‌గా ఇప్పటికిప్పటికే రాసుకోవాలనిపిస్తుంది మాకు. అంత ఎనర్జీ ఉంది వీడియోలో.
రాసుకో, రా రాసుకోని నా అకౌంట్లో ఇంత పడ్డదని మళ్ళీ గురుదక్షిణ కూడా ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ పంపించేసి.
<laughs> <laughs> Last punch.
ఎందుకంటే I love more money, I love more money, ఓకేనా?
Money. Okay.
So డబ్బును బాగా ప్రేమించండి, డబ్బు మిమ్మల్ని బాగా ప్రేమిస్తుంది.
Right. Super. హ్మ్.
డబ్బు వెనక పరిగెత్తకండి, డబ్బు మీ వెంబట పరిగె పరిగెత్తాలి. Money is my servant, money is my servant. డబ్బు నా సేవకురాలు, నేను ఏం చెప్తే అది చేస్తుంది. వా, గోల్డెన్ టైం స్టార్ట్ now అనండి. ఇక thank you, happy Bharat, happy world.
Super. Super. Super.
అందరికి ఫార్వర్డ్ చేయండి, అందరు కోటీశ్వరులు కందాం, ఓకేనా?
నమస్తే బాబా. సూపర్.
ఆరోగ్యవంతులు అవుదాం, సమాజానికి మంచిగా ఉపయోగపడదాం. Okay, thank you, thank you.
super.